Hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంట సాగు చేసే ప్రతి రైతు కూడా తప్పకుండా 13-045 ఎన్పికే గురించి తెలిసి ఉండాలి. దీని యొక్క ఉపయోగం గురించి ప్రతి రైతు తెలుసుకొని ఉండాలి. ఎందుకంటే 13-045 అనేది చాలా కీలకమైన ఎన్పికేగా చెప్పవచ్చు. పంటలలో ఇది 20 నుండి 35% వరకు దిగుబడిని పెంచడానికి కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎలాగంటే 13-045 వాడడం వల్ల పంటలో పూత పిందె శాతమే కాకుండా కాయ సైజు పెరగడంలోనూ, కాయ ఆకర్షణీయంగా, గింజ బరువు పెరగడంలోను, గింజ నాణ్యత పెరగడంలోనూ ఇది కీలకమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ప్రతి రైతు తప్పనిసరిగా తమ పంట పొలంలో 2 నుండి 3 సార్లు 13-045ని తప్పనిసరిగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ 13-045ని ఏ దశలో స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి సమయంలో స్ప్రే చేసుకోవాలి, దీని యొక్క మోతాదు ఎంత, దీని యొక్క ధర ఎంత, ఈ 13-045 ఎన్పికే గురించి, పంటలో వాడటం వల్ల కలిగే ప్రయోజనాల గురించి పూర్తి సమాచారం కూడా ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే ముందుగా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎన్పికే 13-045. ఈ 13-045 గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 13-045. ఈ 13-045 ఎన్పికే ఎరువులలో 13% నైట్రోజన్ అనగా యూరియా, 45% పొటాష్ ఉంటుంది. ఈ 13-045 అనేది 100% నీటిలో కరిగేటటువంటి ఒక ఎరువుగా, ఎన్పికేగా చెప్పవచ్చు. ఈ 13-045ని దీనిని మొక్క ఎదుగుదల దశలతో పాటుగా కాయ, పూత, పిందె ఏర్పడు దశలో, గట్టిపడే దశలో తప్పనిసరిగా మొక్కలకైతే అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ 13-045ని పంటలలో పూత పిందె ఏర్పడు దశలో వాడినట్లయితే మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎలాగంటే పూత పిందె శాతాన్ని పెంచుతుంది. అదేవిధంగా వచ్చిన ప్రతి పిందె కూడా కాయ గట్టిపడటానికి, సైజు పెరగడానికి, బరువు పెరగడానికి, గింజ నాణ్యత పెరగడానికి ఈ 13-045 అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇదే కాకుండా మొక్క పెరుగుదలలోనూ కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఇందులో 13% నత్రజని ఉంటుంది కాబట్టి నత్రజని అనేది మొక్కలలో పెరుగుదలను ప్రేరేపిస్తుంది. అదేవిధంగా అధిక సంఖ్యలో కొమ్మలు రావడంలోనూ కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇదే కాకుండా మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉండేందుకు, కిరణజన్య సంయోగక్రియలు సక్రమంగా జరిగేందుకు ఇది కీలకమైన పాత్ర పోషిస్తుందనే చెప్పవచ్చు. అదేవిధంగా ఈ 13-045 ఎన్పికెను ఏ ఏ పంటలో వాడుకోవచ్చు అని కనుక మనం చూసుకున్నట్లయితే దీనిని దాదాపుగా అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. అది కూడా పెరుగుదల దశలో, అదేవిధంగా పూత పిందె ఏర్పడు దశలో, ఇలాగా పంట మొత్తం కాలంలో 2 నుంచి 3 సార్లు తప్పనిసరిగా మొక్కలకైతే అందించాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని అన్ని రకాల కూరగాయ పంటలతో పాటుగా అనేక వాణిజ్య పంటలోను, పూల పంటలోను, పండ్ల పంటలోను, అన్ని రకాల పంటలలో ఈ 13-045 అయితే వాడుకోవచ్చు. ఈ 13-045 యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 1 లేదా 2 కేజీలు 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా దీన్ని డ్రించింగ్ కూడా చేసుకోవచ్చు, డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చు. దీన్ని డ్రిప్ ద్వారా అందించాలనుకునే వారు ఒక ఎకరానికి 2 లేదా 3 కిలోలు, ఒక ఎకరానికి 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి మనము డ్రిప్ ద్వారా మొక్కలకైతే అందించవచ్చు. అలా అందించడం ద్వారా మొక్కలలో వేర్ల వ్యవస్థ బలపడి మొక్క పెరుగుదలలోను, అదేవిధంగా పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావడంలోను, వచ్చిన ప్రతి పూత కూడా పిందె కూడా కాయ సైజు పెరగడంలోను, గింజ నాణ్యత పెరగడంలోను, కాయ రంగు రుచి ఆకర్షణీయంగా ఉండటంలోను 13045 అనేది చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు. ఇది 13045 యొక్క ఉపయోగం, దీని పంటలో వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.